పరిశుద్ధ నామమునకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాము నాయన.
చెయ్యి చెయ్యి పడుతుంది, పైకి లేవు, పైకి లెక్కాలి.
ఈ డిసెంబర్ మాసం అంతా కూడా నా తండ్రి మీ యొక్క జన్మదిన వేడుకల్లో భాగముగా అయా మొదటి ఇదిగో నాయన దినములో రెండవ తారీఖున ప్రభువ నుండి కూడా ఈ క్రిస్మస్ సంతోషము ఆనందముతో ప్రతి కుటుంబము సంఘమంతా కూడా తండ్రి ప్రపంచమంతా కూడా నింపబడడానికి మీ సహాయము దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నాం. మా సంఘ పక్షముగా కూడా అట్టి సంతోషాన్ని ప్రభువ మేమందరం కలిగి ఉండటానికి మీరు చూపిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాము. ఈ సమయంలో ప్రభువ ఈ సంతోషమునకు గుర్తుగా నాయన ఏర్పాటు చేయబడిన కేక్ మీరు దీవించండి, పరిశుద్ధపరచండి. ధర్మం ఏర్పాటు చేసిన మరి యశోద గారి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం.
అవును నాయన.
మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. అలాగే తండ్రి బిడ్డలెంతో ప్రయాసపడి ఉంటూ ఉన్నారు. ఎవరి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారికి ఇచ్చిన ఆసక్తిని బట్టి ప్రభువ, ప్రయాసను బట్టి తండ్రి మీకు వందనాలు చెల్లిస్తూ వారి కుటుంబాలను, వారిని తండ్రి వారి భవిష్యత్తు జీవితాలను దీవించి తండ్రి రాబో కాలం మీ పరిచర్యలో ఇంకా బహుబలముగా బిడ్డలు వాడబడే కృపను దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
అవును. Happy Christmas, Merry Christmas, Merry Christmas, Happy Christmas. ఈ జగతికి నేడెంతో ఆనందం తెచ్చింది మనకిలలో సంతోషం. ఓకే అండి, హ్యాపీ క్రిస్మస్. వందనాలు అందరికి. కట్ చేసి చిన్న కట్టండి తొందరగా. చేద్దాం, ముందు ప్రార్థన చేయాలి. అమ్మా వచ్చారా నాన్న? లోపల వాళ్ళు కూడా అందాల తార అరుదించే అవతారమూర్తి యేసయ్యకు పావని దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అందరి తల్ల వంచి కళ్ళు మూసుకుందాం. దేవుని మందిరం ఎదుట ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థితిలో యవన బిడ్డల ప్రయాసపడి యూత్ వారందరి కొరకు ప్రభువా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డలు ఎంతో ఆలోచనతో ప్రభువా నాయన మందిరం ఎదుట నాయన ఒక నెల దినాలు అయ్యా మంచి స్థానం ప్రభువా సిద్ధపరచాలని అయ్యా బిడ్డలు వారు ఎంతో ప్రయాసపడి విశ్వాసంతో అయ్యా కష్టపడి నాయన సిద్ధపరిచినటువంటి యొక్క స్థానం బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నిజమైనటువంటి వెలుగు లోకంలోనికి వచ్చేది ప్రతి మనిషిని కూడా వెలిగిస్తున్నదని ఈ దారిని వెళ్ళేటువంటి పెట్టారు. అమ్మగారు ఎటు రండి, అటు నువ్వే భయం. అమ్మగారు అమ్మగారు ఊరకనే అందరికి మంది పాప అక్కలు పిలిస్తే బాగోదు రండి.
ఆ, స్విచ్ పెట్టారేడా వంశీ తమ్ముడు.
Five, four, three, two, one, on.
ఏది ఎక్కువ ఏది? జారిందిలే, కేక్ పట్టుకున్నారుగా. ఏం బాబాయ్ నీదే? Very good, claps. Thank you. అందరూ వందనాలు. యవనస్తులు దేవుడు దీవించుగాక. అందరూ సెలవు తీసుకుందాం. ఓకే.
Hi hi.
Bye bye.
Hi friends.
ఓ Pranitha, ఇది ఉన్నవా? ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే, వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇంకా ఆల్ బటన్ నొక్కండి.